Hi friends, welcome to my channel. Gunde ninda gudi gantalu సీరియల్లో ఈరోజు ఏం జరిగిందో తెలుసుకుందాం. ఇక సంజయ్ని మౌనికని బాలు అయితే కారులో ఎక్కించుకుని ఇంటి దగ్గర అయితే వదిలిపెడతాడు. సంజయ్ అయితే చాలా పొగరుగా డబ్బుందన్న అహంతో డబ్బులనైతే బాలు వైపుకి విసిరేస్తాడు. అప్పటికే చాలా సహనంతో ఉన్న బాలు ఇక సంజయ్ అలా చేసేసరికి ఒక్కసారిగా కోపంతో సంజయ్ మీదకి స్పీడ్గా అయితే వస్తాడు. ఏంటి డబ్బులు విసురుతున్నావు? ఇలా డబ్బులు విసిరితే లక్ష్మీదేవి వాళ్ళింట్లో ఉండదు. నువ్వు ఎలా పోయినా నాకెందుకు, కానీ మా చెల్లి ఇప్పుడు నీ ఇంటి ఇల్లాలు. నువ్వు ఎక్కడుంటే తను అక్కడే ఉంటుంది. అలాంటి పరిస్థితి మీకెప్పుడు రాకూడదని నేను కోరుకుంటున్నాను. మర్యాదగా వచ్చి నువ్వు ఆ డబ్బులు తీసి నాకిస్తావా లేదా? లేకపోతే ఇక్కడ నీ మనుషుల ముందే నీ మీద చెయ్యి చేసుకుంటాను. అప్పుడు నీకున్న గౌరవం మొత్తం పోతుంది, అది గుర్తుపెట్టుకో అని చెప్పి సంజయ్కి అయితే వార్నింగ్ అయితే ఇస్తాడు. ఇక వెంటనే సంజయ్ అయితే కాసేపు ఆలోచనలో పడతాడు. నిజమే, ఈ బాలు అన్నంత పని చేసేలాగే ఉన్నాడు. అందరి ముందు నా పరువు పోగొట్టుకోవడం కన్నా ఆ డబ్బులు తీసి వాడికి ఇవ్వడమే మంచిది అని చెప్పి ఇక వెంటనే కింద పడిన డబ్బులు తీసి బాలుకి అయితే ఇస్తాడు. అదేదో ముందే మర్యాదగానే ఇవ్వచ్చు కదా, ఇప్పుడు నీ చేతే తీయించని చూసావా, అది బాలు అంటే ఇప్పటికైనా అర్థమయ్యిందా నా లెవెలేంటో అని చెప్పి బాలు అయితే అంటాడు. ఇక సంజయ్ చాలా కోపంగా లోపలికైతే వెళ్ళిపోతాడు. అప్పుడే మౌనిక లోపలికి వెళ్ళబోతూ ఉండగా, అమ్మా ఆగమ్మా, నేనొక విషయం అడగాలి అని అడగబోతూ ఉంటాడు. ఇక మౌనిక, నేను లోపలికి వెళ్ళాలన్నయ్యా అని చెప్పి వెళ్ళబోతూ ఉండగా ఒక రెండు అడుగులు ముందుకు వేసి బాలు మౌనిక చెయ్యి పెట్టుకుని వెనక్కి లాగుతాడు. ఏంటమ్మా, అన్నయ్యతో మాట్లాడడానికి కూడా నీకు అంత ఇబ్బందిగా ఉందా? అసలు నిన్నొక విషయం అడుగుతాను, నిజం చెప్పు. నిజంగా ఈ దెబ్బ నువ్వు పడితేనే తగిలిందా? నాకు తెలిసి వీడే ఏదో చేసుంటాడు. నేను ఎక్కడ గొడవ పడతాను అని చెప్పి నువ్వు ఆ విషయం బయట పెట్టట్లేదు. అసలు ఏం జరిగిందో చెప్పమ్మా అని మౌనికని అడుగుతూ ఉంటాడు. కానీ మౌనిక, ఏం లేదన్నయ్య, ఎన్నిసార్లు చెప్పాలి? ఏంటిప్పుడు లోపలికి రావాలని ప్రయత్నిస్తున్నావా? మా ఇంటికి రావద్దు. ఏం చెప్పారు ఇందాకైనా? నువ్వు కారు డ్రైవర్వి మాత్రమే, అదే గుర్తు పెట్టుకో అని చెప్పి మౌనికైతే సీరియస్గా చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న బాలు అయితే, మౌనిక ఏదో బలమైన కారణం వల్లే ఇలా మాట్లాడుతుంది. సరే మౌనిక, నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతాను. నీకు ఏ కష్టం వచ్చినా సరే ఈ అన్నయ్య ఉన్నాడన్న విషయం మర్చిపోకు.
అని మౌనికకి సర్ది చెప్పి బాలు అయితే కారు తీసుకుని ఇంటికైతే వస్తూ ఉంటాడు. నిజంగానే ఆ దెబ్బ మౌనిక పడితేనే తగిలిందా, లేకపోతే వీడే కావాలని ఏదైనా చేసి ఉంటాడా? అసలు ఏదో జరుగుతుంది, మౌనిక కావాలని ఏ విషయమో చెప్పట్లేదా, గొడవ ఏదైనా జరుగుతుందని చెప్పి, లేకపోతే నిజంగానే వాడు మారి మౌనికని బాగా చూసుకుంటున్నాడా? అసలు ఏమీ అర్థం కావట్లేదు. మౌనికని అడుగుతుంటే నేను బాగానే ఉన్నాను, నన్ను బాగా చూసుకుంటున్నాడు అని చెప్తుంది. సరే తను బాగుంటే అంతకన్నా నాకేం కావాలి అని చెప్పి బాలు అయితే ఇంటికి వస్తాడు. అప్పుడే లోపలికి వెళ్తున్న మౌనికనైతే చెయ్యబట్టుకుని సంజయ్ గట్టిగా ముందుకు లాగుతాడు. ఏంటే మీ అన్నయ్యతో మాట్లాడడం అయిపోయిందా? అయినా ఇవాళ ఒక మంచి విషయమే జరిగింది. ఈ దెబ్బ మీ వాళ్ళందరూ చూడాలని, వాళ్ళు పడుతున్న బాధను చూసి నేను ఆనందపడాలని అనుకున్నాను. ఎవరైతే చూడాలి చూడాలి అని పరితపించానో వాళ్ళే ఈ దెబ్బను చూశారు. ఈ దెబ్బను చూసి వాడు ఇంటికి వెళ్ళి అందరికీ చెప్తాడు. అప్పుడు వాళ్ళు పడే బాధ చాలా బాగుంటుంది. నేను దగ్గరుండి చూడలేకపోతున్నాను అని చెప్పి ఇక సంజయ్ అయితే నవ్వుకుంటూ ఉంటాడు. నవ్వుకోండి నవ్వుకోండి, బాగా నవ్వుకోండి. మా అన్నయ్యకి ఈ విషయాలన్నీ తెలియనంత వరకు, నేను చెప్పనంత వరకు మీరు ఇలాగే నవ్వుకుంటారు. ఒక్కసారి నా నోటి నుండి నిజం బయటకు వచ్చిందో మా అన్నయ్య నీ తోలు తీసేస్తాడు, నిన్ను కుక్కను కొట్టినట్టు కొడతాడు అని అనగానే ఇక ఆ మాటలకి సంజయ్కి చాలా కోపం వచ్చి మౌనికని కొడదామని మౌనిక దగ్గరికి వస్తూ ఉంటాడు. అప్పుడే మౌనిక వాళ్ళ అత్తగారు వచ్చి, ఏంట్రా నీకు ఇంకా బుద్ధి రాలేదా? ఆ పిల్లకి అంత పెద్ద దెబ్బ తగిలింది, ఇప్పుడు కూడా ఆ పిల్లని కొట్టాలని చూస్తున్నావు. అసలు నువ్వు మనిషివేనా? నిజంగా నువ్వు నా కడుపునే పుట్టావా అని తిడుతూ ఉంటుంది. ఇక సంజయ్ వాళ్ళమ్మ రాకతో ఇక సంజయ్ కోపంగా తన గదిలోకి వెళ్ళి తలుపేసుకుంటాడు. ఇక మౌనిక వాళ్ళ అత్తగారైతే మౌనిక చెయ్య పట్టుకుని, అమ్మ మీ అన్నయ్యని చూసావా నిజంగానే అని అడుగుతూ ఉంటుంది. అవునత్తయ్య, ఇవాళ దెబ్బ తగిలితే తగిలింది, బాధ పడితే పడ్డాను, కానీ ఈ రకంగానైనా మా అన్నయ్యని చూసే అవకాశం ఆ దేవుడు నాకిచ్చాడు అని ఆనందపడిపోతూ ఉంటుంది. సరేలే మౌనిక, కాసేపు రెస్ట్ తీసుకో, నేను వంట పనంతా కూడా పూర్తి చేసుకుని వస్తాను అని చెప్పి ఇక వాళ్ళ అత్తగారైతే వెళ్ళిపోతుంది.
బాలు అయితే పుస్తెలు చూసుకుంటూనే మా మీనా ఇది చూసి చాలా ఆనందపడిపోతుంది అని నవ్వుకుంటూ ఉంటాడు. ఇక ఇంటికైతే వెళ్తాడు. ఇంటికి వెళ్ళి వంటగదిలో పనిచేస్తున్న మీనా దగ్గరికైతే వెళ్తాడు. మీనా అడుగుతుంది, ఏంటండి ఇవాళ చాలా సంతోషంగా కనబడుతున్నారు, పొద్దున్నేమో చాలా బాధగా కనిపించారు అని అడుగుతూ ఉంటుంది. నా సంతోషానికి ఒక అర్థం ఉంది మీనా, నీకొక గిఫ్ట్ తీసుకువచ్చాను, చూపిస్తాను అని మీనాని పట్టుకుని హాల్లోకైతే తీసుకువెళ్తాడు. అప్పుడే ప్రభావతి అయితే మీనాని కాఫీ తీసుకురా, కాఫీ తీసుకురా అని అరుస్తూ ఉంటుంది. ఇక మీనా వినిపించుకోవట్లేదు అని చెప్పి ప్రభావతియే సరాసరి హాల్లోకైతే వస్తుంది. ఇక అప్పుడే మీనా చేతిలో ఉన్న బాక్సును చూసి అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. అప్పుడే బాలు అయితే ఇక అందరినీ పిలుస్తాడు. శృతి, రవి, మీరందరూ హాల్లోకి రండి తొందరగా, మీకు ఒకటి చూపించాలి అని చెప్తాడు. ఇక ఇంట్లో ఉన్న వారందరూ కూడా హాల్లోకి అయితే వచ్చేస్తారు. ప్రభావతి, ఏం కొంప మునిగిందని అందరినీ పిలుస్తున్నావు, అయినా ఆ బాక్స్ ఏంటి అని అడుగుతూ ఉంటుంది. ఏంటా ఇది? మీనా కోసం నేను పుస్తెలు తీసుకువచ్చాను అని చెప్పి ఇక పుస్తలైతే చూపిస్తాడు. ఇక అలా చూసిన వెంటనే ప్రభావతి అయితే షాక్ అయిపోతుంది. ఏంటి ఇప్పటికిప్పుడు బంగారం కొనడానికి డబ్బెలా వచ్చింది అని అడుగుతూ ఉంటుంది. బాలు, మేము అన్యాయంగా సంపాదించాం, మోసం చేసి ఎవరి కడుపులు కొట్టి సంపాదించే మనసు నాకు లేదు, నేను న్యాయంగా నా భార్యకి పుస్తలు తీసుకువచ్చాను అని చెప్పంగానే ఇక మీనా అయితే చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. చూసారా అత్తయ్య గారు, చెప్పాను కదా మీ అబ్బాయి ఖచ్చితంగా నాకు పుస్తలు తీసుకువస్తారు, అది ఈ రోజే తీసుకువస్తారు అని చెప్పాను కదా, నేను చెప్పినట్లే జరిగింది, ఆయన అన్నంత పని చేశారు, నాకు తెలుసు ఆయన ఖచ్చితంగా తీసుకువస్తారు, ఆయన మీద నాకు నమ్మకం ఉంది అని చెప్పంగానే ఇక వెంటనే సత్యం, చూసావా ప్రభావతి, నీ కొడుకు మీద నీకు నమ్మకం లేకపోయినా తన భార్య చూడు ఎంత నమ్ముతుందో, ఇలాంటి భార్య దొరకాలన్నా చాలా అదృష్టం ఉండాలి అని అంటూ ఉంటాడు. మొదలెట్టేశారా మీ మీనాని మీ బాలుని పొగుడుకోవడం అని చెప్పంగానే ఇక సత్యమైతే మంచిని మంచనే చెప్పాలి, చెడుని చెడనే చెప్తాము, అంతేగాని చెడుని మంచని చెప్పలేము, మంచిని చెడు అని చెప్పలేము కదా అని సత్యం అంటూ ఉంటుంటే అప్పుడే శృతి అయితే మీనా దగ్గరికి వచ్చి పుస్తెలు తీసుకుని చూస్తూ ఉంటుంది. చాలా బాగుంది మీనా, నీ మెడలో చాలా అందంగా కనిపిస్తాయి. ఇక వెంటనే ప్రభావతి అయితే, ఆ తీసుకొచ్చాడులే ఒక పెద్ద హారం, ఈవిడొక మహారాణి, ఆయన ఒక మహారాజు. ఈవిడ అడిగిన వెంటనే ఆయన తీసుకొచ్చేశాడు. ఇదొక పెద్ద హారం కదా అని వెకిలిగా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే శృతి అయితే, అదేంటత్తయ్య మీరు అలా మాట్లాడతారు? బాలు చాలా కష్టపడి దీన్ని సంపాదించి మీనాకిచ్చాడు. భార్యకి చిన్న వస్తువైనా భర్త కొనివ్వడం అది చాలా మంచి విషయం. అదే ప్రపంచంలో కల్లా గొప్ప గిఫ్ట్ అని భార్య అనుకుంటుంది అని చెప్తూ ఉంటుంది శృతి. ఇక ప్రభావతి అయితే ఏం మాట్లాడదు. అప్పుడే మనోజ్ అయితే రోహిణిని దగ్గరగా పిలుస్తాడు. ఏంటి రోహిణి, వీడికి ఇప్పటికిప్పుడు ఇంత డబ్బు ఎలాగొచ్చుంటుంది? అసలు ఇప్పటికిప్పుడు పుస్తలు ఎలా తెచ్చుంటాడు అని అంటూ ఉంటాడు. అప్పుడే రోహిణి అయితే, నిజంగా బాలుయే నయమేమో, తన భార్యకి పుస్తలు తీసుకొచ్చాడు, తర్వాత పుస్తల తాడు కూడా కొంటాడు. కనీసం కారు నడిపేవాడు కూడా ఇవన్నీ కొనగలుగుతున్నాడు. కానీ మనోజ్ నువ్వు మటుకు ఇంకా ఏమీ కొనలేదు నాకు అని చెప్పంగానే, సరే రోహిణి, ఇప్పుడే కదా నాకు జాబ్ వచ్చింది, ఇక మీదట నీకు పుస్తల తాడేంటి, ఏకంగా 7 వారాల నగలే చేయిస్తాను అని అంటాడు. ఇక రోహిణి అయితే చాలే మనోజ్ అని నవ్వుకుంటుంది. అలా నవ్వుకుంటూనే మీనా చాలా బాగుంది మీనా అని మీనా దగ్గర అయితే అంటూ ఉంటుంది. మనోజ్ అయితే, రోహిణి నాకు టైం అయిపోతుంది, ఆఫీస్కి వెళ్తున్నాను అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడే బాలు అయితే, అవునవును వీడికి టైమింగ్స్ బాగా ఫాలో అవ్వాలిలే, టైంకి కానీ రాలేదనుకో అక్కడ ఉండేవాళ్ళు డబ్బులు తగ్గించేస్తానని చెప్తారు కదా, ఎన్ని కస్టమర్లు అయితే అన్ని డబ్బులు వస్తాయి అని బాలు అయితే అంటాడు. ఇక మనోజ్ అయితే, ఏంటి వీడికి ఏమైనా తెలిసిందా ఏంటి నా గురించి అని అనుకుంటాడు. ప్రభావతి ఎప్పుడు కూడా ఆ మనోజ్ మీద పడే ఏడుస్తాడు. వాడికి జాబ్ వచ్చిందని వీడు తట్టుకోలేకపోతున్నాడు అని అంటుంది. అవునమ్మా, నీ కొడుకు చేసేది మహా గవర్నర్ జాబ్ కదా, ఎల్లయ్యా వెళ్ళు, నువ్వు కానీ వెళ్ళలేదనుకో అక్కడ చాలా ఘోరాలు జరిగిపోతాయి అని బాలు అయితే సెటర్ వేస్తాడు. వీడి గోల ఎప్పుడూ ఉండేదే కదా నాకు అని అనుకుంటూనే మనోజ్ అయితే వెళ్తాడు. ఇక రోహిణి అయితే లోపలికైతే వచ్చేస్తుంది. ఇక రోహిణి అయితే గదిలోకి వెళ్ళి కూర్చుని ఉంటుంది. అప్పుడే విద్య అయితే రోహిణికి ఫోన్ చేస్తుంది. ఏంటి రోహిణి, ఇంకా పార్లర్కి రావడానికి బయలుదేరావా లేదా అని అడుగుతూ ఉంటుంది. బయలుదేరుతున్నానే, రెడీ అవుతున్నాను, ఇప్పుడే మనోజ్కి జాబ్కి వెళ్ళాడు, మనోజ్కి జాబ్ వచ్చిందే, నీకు ఈ విషయం చెప్పడమే మర్చిపోయాను అని రోహిణి అంటూ ఉంటుంది. అవునా, కంగ్రాట్స్ రోహిణి, నీకు ఇప్పటి వరకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయిలే, మనోజ్కి జాబ్ వచ్చింది కదా, ఇప్పటికైనా నిజమంతా చెప్పేయొచ్చు కదా అని అంటూ ఉంటుంది. ఏం నిజం చెప్పను, ఇప్పుడు కానీ నిజం చెప్పానంటే నా పరిస్థితి ఏమవుతుంది, ఇప్పటి వరకు నేను మోసం చేసిన దాన్నే అవుతాను కదా, నిజంగా మనోజ్ నన్ను అర్థం చేసుకుంటాడు అని నాకు తెలిసినప్పుడే నిజం చెప్తాను అని అంటూ ఉంటుంది. నీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయానే రోహిణి, నాకు ఇంతకుముందే గుణ ఫోన్ చేశాడు. వడ్డీ డబ్బులు ఇంకా ఇవ్వలేదంట కదా, తొందరగా కట్టమంటున్నాడు. గుణ అస్సలు ఊరుకోడు, డబ్బుల దగ్గర కానీ తేడా వచ్చిందనుకో అని విద్య చెప్తూ ఉంటుంది. అప్పుడే రోహిణి, ఈ నెల నా దగ్గర డబ్బులు సరిపోయేటట్లు లేవు, నువ్వే ఏదోలాగా అడ్జస్ట్ చెయ్యి, నేను వచ్చే నెలలో నీకు సర్దుతాను అని చెప్తూ ఉంటుంది. అదేంటి రోహిణి, నా గురించి నీకు తెలుసు కదా, నేనన్నీ కూడా ఈఎంఐల మీదే తీసుకున్నాను. నాకు వచ్చిన డబ్బంతా కూడా నెల నెల వాటికే వెళ్ళిపోతూ ఉంటుంది. నేను ఎన్ని కష్టాల్లో ఉన్నానో నీకు బాగా తెలుసు కూడా, నువ్వు ఎలా అడుగుతున్నావేంటే? అప్పటికే నేను చాలా సర్దుతున్నాను కదా, అర్థం చేసుకోవే అని విద్య అంటూ ఉంటుంది. సరే, నేనే ఎక్కడో చోట ఏదో విధంగా తీసుకొచ్చి గుణాకి కడతానులే అని ఆలోచనలో పడిపోతుంది రోహిణి అయితే. ఇక మీనా బాలు అయితే తన గదిలోకైతే వెళ్తారు. మీనా బాలుని అడుగుతూ ఉంటుంది, మీరు పుస్తెలు తీసుకువచ్చారు, ఇప్పటికిప్పుడు ఇంత డబ్బు ఎలా వచ్చిందండి మీకు, అసలు ఎలా తీసుకొచ్చారు అని అడుగుతూ ఉంటుంది. ఎలా తీసుకొచ్చానా? పొద్దున్నే పుస్తెలు ఎలా తీసుకురావాలా, పుస్తెల తాడు ఎలా కొందామా అని ఆలోచనలో పడిన నాకు అప్పుడే చీటీ పాటల పాడుకుంటున్న రాజేష్ కూడా కనిపించాడు. ఇక చీటీ పాట అయితే రాజేష్ తీసుకోవాలని అనుకున్నాడు, కానీ వాడికి నా పరిస్థితి అర్థమైనట్లుంది, నన్నే తీసుకోమని చెప్పాడు. ఇక నేను ఆ చీటీ డబ్బులతోనే ఈ పుస్తెలు తీసుకొచ్చాను. పుస్తెల తాడు చేయించే తాహత నా దగ్గర లేనప్పుడు కనీసం పుస్తెలైనా తీసుకుందాము అని చెప్పి పుస్తెలు తీసుకున్నాను. తర్వాత తాడు ఖచ్చితంగా చేపిస్తాను మీనా అని చెప్పంగానే ఇక వెంటనే నాకు తోడ పుట్టిన అన్నయ్య లేడు, తమ్ముడు ఉన్నాడు, కానీ రాజేష్ అన్నయ్య నాకు తోడబుట్టిన అన్నయ్యలాగే ఉంటాడు. మనం పడే కష్టాలన్నీ కూడా అన్నయ్యకి బాగా తెలుసు అని మీనా అంటుంది. అవును, నేను పొద్దున్న చీటీ డబ్బులు తీసుకునేటప్పుడు కూడా మీనా తాడు చేయించాలి అని చెప్పంగానే వెంటనే ఆడికి అన్ని కష్టాలున్నా కూడా నువ్వు తీసుకువెళ్ళు, ముందు మీనాకి తాడు చేయించు, తన మెడ చూస్తుంటేనే నాకు అదోలా కనిపిస్తుంది, ఎంతైనా తను నా చెల్లి కదా అని చెప్పాడు. తెలుసు కదా మీనా, దేవుడు వేసిన బంధాలు కొన్ని అలాగే ఉంటాయి. మన తోడబుట్టినోళ్ళేమో మనకి పరాయి వాళ్ళు అవుతారు, పరాయి వాళ్ళేమో మనకి తోడబుట్టిన వాళ్ళు అవుతారు అని చెప్పి కొంచెం ఎమోషనల్ అయితే అయిపోతాడు బాలు.
ఇక బాలు అయితే బయటకు వెళ్ళొస్తాను మీనా, ఎవరైనా కస్టమర్లుంటే చూసుకుంటాను అని చెప్పి బాలు అయితే వెళ్ళిపోతాడు. ఇక మీనా కూడా వంటగదిలో పని పూర్తి చేసుకుందామని చెప్పి వంటగదిలోకి అయితే వెళ్తుంది. ఇక ఎవరి గదిలో వాళ్ళు బిజీగా ఉండుంటారు. ఇక ప్రభావతి అయితే కామాక్షితో కాసేపు మాట్లాడదామని చెప్పి కామాక్షి దగ్గరికి అయితే వెళ్తుంది. అప్పుడే రోహిణి మీనా గదిలోకి అయితే వెళ్తుంది. అలా గదిలోకి వెళ్ళి మీనా పుస్తలు ఎక్కడ పెట్టిందా అని వెతుకుతూ ఉంటుంది. అలా వెతుకుతూ ఉండంగానే పుస్తలైతే కనబడతాయి. ఇక పుస్తలు తీసి చూసి, ఇప్పుడు ఈ పుస్తలు అమ్మితే కానీ నాకు గత్యంతరం లేదు, ఇప్పుడు నా చేతిలో చిల్లి గవ్వ కూడా లేదు, ఎవరినైనా అడుగుదామంటే ఎవరు కూడా డబ్బిచ్చే పరిస్థితుల్లో లేదు, చాలా డబ్బులు ఆ మాణిక్యంగాడికి ఖర్చు పెట్టాను, నేను ఆడుతున్న అబద్ధాలు మోసాలకి నేనే బలైపోతున్నాను, ఇప్పుడు ఈ మీనాని కూడా బలి చేయవలసి వస్తుంది, ఏం చేస్తాం, నాకు తప్పట్లేదు అని చెప్పి పుస్తలైతే తీసుకుంటుంది. అప్పుడే పనంతా పూర్తి చేసుకుని గబగబా మీనా అయితే గదిలోకి వచ్చేస్తుంది. అప్పుడే గదిలో చూసిన రోహిణిని షాక్ అయిపోతుంది. మీనాని చూసి రోహిణి షాక్ అయిపోతుంది. అదేంటి రోహిణి, నా గదిలో ఏం చేస్తున్నావు అని మీనా అడుగుతుంది. అబ్బెబే, ఏం లేదు మీనా, నీతో కాసేపు మాట్లాడాలని వచ్చాను అని తడబడుతూ ఉంటుంది. అవును, నువ్వు మాట్లాడాలి అని ఉంటే నేను వంటగదిలో ఉంటాను, లేకపోతే పూలగట్టు దగ్గర ఉంటాను, కానీ నా గదిలో నువ్వేం చేస్తున్నావు అని మీనా అయితే నిలదీస్తుంది. ఇక రోహిణి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాని స్థితిలో ఉంటుంది. ఇక మీనా పరీక్షగా చూసి రోహిణి చేతిలో దాచిపెట్టుకున్న పుస్తల్ని అయితే చూసేస్తుంది. ఏంటి రోహిణి, ఏంటి నీ చేతిలో ఉంది, చూపిస్తావా లేదా? ఇప్పుడు ఆయన్ని పిలవనా? ఆయనకి కానీ ఫోన్ చేసి రమ్మన్నానంటే ఇప్పుడు నీ పరువు మొత్తం బజార్ పాలైపోతుంది, ఏదో ఉంది చూపించు అని చెప్పంగానే ఇక రోహిణి అయితే అడ్డంగా మీనాకైతే దొరికిపోతుంది. ఏంటి రోహిణి, నువ్వు చేస్తున్న పని ఇదా? నీకు అంత అవసరం ఏమొచ్చింది? నువ్వు డబ్బున్నదానివే కదా, అలాంటిది పుస్తలతాడు దొంగతనం చేయాల్సిన అవసరం నీకేంటి? ఇప్పుడు ఈ విషయం కానీ అత్తయ్యకి కానీ తెలిసిందంటే అత్తయ్య నిన్ను కనీసం మనుషులకు కూడా చూడరు. మనోజ్ నిన్ను అసహ్యించుకుంటాడు. నిన్ను ఇప్పటివరకు ఇష్టపడిన వారందరూ కూడా నిన్ను చీకొడతారు. ఒక్కసారి నీ మీద పడిన నింద పోవాలంటే జీవితాంతం కూడా సరిపోదు. కానీ నువ్వు పుస్తలతాడు తీయవలసిన అవసరం ఏమొచ్చింది అని అడుగుతూ ఉంటుంది. అంటే పార్లర్లో కొంచెం వర్క్ జరుగుతూ ఉంది, ఈ నెల పార్లర్లో కూడా అంత అమౌంట్ రాలేదు, దానివల్ల కొంచెం మనీకి ఇబ్బంది అవుతుంది. నీ పుస్తెలు తీసుకువెళ్ళి తాకట్టు పెట్టి ఈ నెలలో ఎలాగైనా కట్టేసి తర్వాత నీ పుస్తలు తీసుకొచ్చి నీ గదిలోనే పెట్టేద్దామని అనుకున్నాను, కానీ ఈలోపే నీకు ఈ విషయమంతా కూడా తెలిసిపోయింది అని చెప్పంగానే మీనా అయితే నువ్వు చేసిన పని ఏంటది? దొంగతనం. దొంగతనం చేయడం చాలా నేరం తెలుసా? ఇక మీదట ఎప్పుడు కూడా అలా చెయ్యకు అని చెప్పి గట్టిగా అయితే వార్నింగ్ ఇస్తుంది. ఇక రోహిణి అయితే మీనా కాళ్ళ మీద పడిపోయి, మీనా ఈ విషయం అస్సలు అత్తయ్యకి కానీ మనోజ్కి కానీ బాలుకి కానీ అస్సలు చెప్పొద్దు, ఒకవేళ వీళ్ళకి తెలిసిందంటే నన్ను ఈ ఇంట్లో ఉండనివ్వరు, నేనేదో దొంగని పాపం చేసిందల్లా అందరూ మాట్లాడతారు అని చెప్పి మీనా కాళ్ళ మీద పడి ప్రాధేయపడుతూ ఉంటుంది. ఇక రోహిణి పడుతున్న బాధను చూడలేక మీనా అయితే వెంటనే కరిగిపోతుంది. సరే రోహిణి, తప్పులు అందరూ చేస్తారు, కానీ క్షమించమని అడుగుతున్నావు కదా, ఈసారికి నిన్ను క్షమిస్తున్నాను, ఈ విషయం ఎవ్వరికీ తెలీదు అని చెప్తుంది మీనా అయితే. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.